అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం జీవిత సత్యాలు అనే మరో భాగాన్ని మీకు అందిస్తున్నాను. మిత్రులారా, చదువు ద్వారా సంస్కారము, అనుభవం ద్వారా గుణపాఠం నేర్చుకున్న వారు జీవితంలో ఎప్పుడూ ఓడిపోరు. శిల పులి దెబ్బలు తింటేనే శిల్పంగా రూపుదిద్దుకునేది, కొలిమిలో కాలితేనే బంగారంకి మెరుగు వచ్చేది, మట్టిలో పోరాడితేనే విత్తనం మొలకెత్తేది, చెట్టు ఆకులు రాలితేనే కొత్త చిగురు తొడిగేది, చెమట చుక్క చిందిస్తేనే విజయం నీ చెంతకు చేరేది. ఆకలితో కాలుతున్న కడుపు, ఖాళీ జేబు మరియు ముక్కలైన మనస్సు చెప్పే పాఠం జీవితంలో ఎవరూ నేర్పించలేరు. అదృష్టం ఒక్కసారి రావచ్చు, అవకాశం రెండు సార్లు రావచ్చు, కానీ నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం మాత్రం నీకు ఎప్పుడూ ఉంటుంది. ఒకరు ఇంకొకరిని ఏడ్పిస్తున్నారంటే, లేదా పీడిస్తున్నారంటే, లేదా ఎప్పుడూ గొణుగుతూ ఉన్నారంటే వారు తమ నాశనానికి ఇంకా ఇంకా దగ్గర అవుతున్నారనే అర్థం. పనిలో ప్రతిసారి సంతోషం లభించకపోవచ్చు, కానీ పని అన్నది లేకపోతే అసలు సంతోషం అనేదే ఉండదు. పరిమితమైన ఉపవాసం పొట్టకు మంచిది, పరిమితమైన వాక్కు మనసుకు మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేటువంటి అభ్యర్థులు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఇంకా కొత్త కొత్త విషయాలను మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు నేను అందించగలను. ఇట్లు అందరూ అభిమానించే, గౌరవించే Kaladhar Raju, senior homeopath, senior psychologist, Guntakal.